కాడెద్దులతో 25 ఎకరాల కంది ఒకే రోజు విత్తనాలు నాటి నందికొట్కూరుకు సంబంధించిన శ్రీనివాసులు అనే రైతు రికార్డు సాధించాడట. రికార్డు అంటే వీళ్ళు చెప్పడం, ఆంధ్రజ్యోతిలో ఒకటి వేసాడు. నాకు అది చూస్తే రికార్డు కాదు, అసలు ఏంటి విత్తనాలు నాటడానికి కూలీలు దొరకట్లేదా, లేకపోతే దేనికి చేశాడు ఇలా అని. ఉదయం 6ంటికి మొదలుపెట్టి సాయంత్రం 5 దాకా ఏకబిగిని దున్నాడు. ఆ పశువులు పేరుకు పశువులు కానీ వాటికి మాత్రం ప్రాణం ఉండదా? ఏకబిగిన 12 గంటల పాటు విత్తాల్సిన అవసరం ఏంది? ఈ రికార్డులు అంటారా? ఇవి కాదు, దిగుబడి సాధించమనండి అది రికార్డు. మనుషులు ఒక మాట గొడ్డికి ఒక దెబ్బ అంటారు కదా, వాడికి నోరు విప్పి చెప్పలేవు కాబట్టి ఏకబిగిన పని చేయించాడు అనుకోవాలా? సాలు పెద్దదై చేసేసి విత్తనాలు వేసాడా? దానికి రికార్డులాగా ఒకే రోజు 25 ఎకరాల్లో కంది విత్తనం చల్లి రికార్డు సాధించిన రైతు అని గొప్పగా ఆయన అయితే చెప్తున్నాడేం కానీ మాకు అందులో ఆ ఎద్దుల తాలూకు బాధ కనిపిస్తుంది అన్నమాట. ఇందులో ఇదే చూడాలా అంటే అందరూ చూడాల్సిన కోణం చూడాల్సిన అవసరం ఉంది. మినిమం సెన్స్ ఉండక్కర్లేదా అసలు? అలా ఎందుకు చేశాడు? కౌలుకి తీసుకుని, పైగా ఈ కౌలు రైతు కాబట్టి 25 ఎకరాలు రేపొద్దున ఈ కంది వేసిన తర్వాత గిట్టుబాటు ధర కూడా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం అప్పుడు దాన్ని రికార్డుగా రాయమని అజోగాళ్ళకి చెప్పాలన్నమాట. ఇది నా స్టాండ్, నా స్టేక్, నేను చూసే విధానం ఇది. దీన్ని బట్టి వాన పడి పడగానే దున్నుకుంటూ పోయాడు కదా, దీన్ని ఫాలోఅప్ చేయాలన్నమాట నెక్స్ట్ కూడా. ఇది ఒకే రోజు 25 ఎకరాల్లో కంది చేశాడు కదా, ఇతని పరిస్థితి ఎలా ఉందని వచ్చే సంవత్సరం పంట వచ్చిన తర్వాత కూడా. బై.